నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, రేపు గురువారం రోజున అష్టమి తిథితో కలిసి వస్తుంది. రేపు గురువారం ఆ రోజున మనం ఒక చిన్న పరిహారం చేసుకున్నట్లయితే తాకట్టు పెట్టిన నగలు తిరిగి విడిపించుకునే స్థితిలోకి వస్తారు. ఎవరైతే అవసరాల కోసం నగలను తాకట్టు పెట్టి ఉన్నారో మీ యొక్క నగలు విడిపించుకోవడానికి ఒక మంచి సమయం అనేది వచ్చింది. రేపు గురువారం రోజున ఒక చిన్న దీపారాధన మీరు చేసుకోవడం వల్ల మీరు ఏవైతే నగలను తాకట్టు పెట్టారో ఆ నగలు విడిపించుకునే మార్గాలు మీకు తెలుస్తాయి. గురువారం అంటేనే గురుగ్రహానికి సంబంధించిందని చెప్తారు. అలా గురువారంతో పాటు అష్టమి తిథి కూడా కలిసి వచ్చింది. అలాంటి రోజున అటు గురుగ్రహం నుంచి అనుగ్రహం పొందడంతో పాటు ఇటు అష్టమి తిథి, అష్టమి అంటేనే కాలభైరవుడికి సంబంధించిందని చెప్తారు. సాధారణంగా అష్టమి తిథి రోజున భైరవుని పూజిస్తూ ఉంటారు. ఆ రకంగా మనం పూజించడం వల్ల కోటి రెట్లు ఫలితం లభిస్తుందని మన శాస్త్రంలోనే చెప్పబడింది. అయితే మనకి రేపు గురువారం కలిసి వచ్చింది కాబట్టి స్వర్ణాకర్షణ భైరవుడి దగ్గర ఒక చిన్న దీపారాధన కనుక చేసుకున్నట్లయితే ఏవైతే మీరు నగలు తాకట్టు పెట్టుకున్నారో ఆ నగల్ని విడిపించుకునే స్థాయికి మీరు వెళ్తారు. అలానే మన ఛానల్లో కాలభైరవుడికి సంబంధించిన పరిహారాలను కూడా చెప్పడం జరిగింది. కొందరు కాలభైరవుడికి సంబంధించిన పరిహారాలు చేసుకుని మంచి ఫలితాలు పొందాము అన్నవారు కూడా ఉన్నారు. నాకు చాలా సంతోషం అనిపించిందండి చూసిన తర్వాత. ఒకవేళ మీరు ప్రజెంటు ఆ పరిహారాలు మీరు చేసుకుంటూనే ఈ పరిహారాన్ని కూడా మీరు చేసుకోవచ్చు. ఈ పూజా దీపం కనుక మీరు పెట్టినట్లయితే చాలా మంచి జరుగుతుంది. మీరు కష్టకాలంలో తాకట్టు పెట్టిన ఆ బంగారాన్ని విడిపించుకునే అవకాశం అనేది మీకు కలుగుతుంది. ఈ పరిహారంతో ఆ కాలభైరవుడు మనకు సహాయం పడతాడు. సాధారణంగా బంగారానికి అధిపతిగా ఎవరంటే స్వర్ణాకర్షణ భైరవుడు అని చెప్తారు. అలానే గురుగ్రహానికి ప్రీతికరమైన రోజు గురువారం. అలాంటి రోజున మనం వారిద్దరిని ప్రసన్నం చేసుకోవడానికి చేసుకునే ఒక మంచి పరిహారం ఇది. అలానే గురువారం రోజున చేసుకునే పరిహారాల గురించి కూడా నేను చాలా వరకు చెప్పడం జరిగింది. కొందరు మళ్ళీ అడగడం కూడా జరుగుతుంది. కాబట్టి చూడనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ పరిహారాల్ని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ నేను ప్రొవైడ్ చేస్తాను. లేదంటే మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇక ఇక్కడ చెప్పుకునే పరిహారం ఏంటో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో మీకు ఉపయోగపడటమే కాకుండా 10 మందికి హెల్ప్ చేయాలని మీ మనసు కనిపిస్తే ఒక చిన్న లైక్తో పాటు కుదిరితే షేర్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు వచ్చి చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ నాతో షేర్ చేసుకోండి. అలానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అన్ని వివరాలు తెలుస్తాయి. లేదంటే ఎక్కడో ఒక పాయింట్ని మీరు మిస్ చేసుకోగలుగుతారు. ఎండ్ వరకు చూడండి. ఇక పరిహారం మాటకు వెళదాం.
ఈ పరిహారానికని ఒక ప్లేట్ తీసుకోండి. స్టీల్ కాకుండా ఉన్న ఒక ప్లేటు, అది కూడా ప్లాస్టిక్ది కూడా కాకుండానే తీసుకోండి. ఇత్తడి, రాగి, వెండి ఇవి ఉంటాయి కదండి, దాంట్లో నుంచి ఏదో ఒకటి తీసుకోండి. తీసుకొని చక్కగా పసుపు కుంకాలు పెట్టుంచుకోండి. ఆ తర్వాత మీరు ఒక 4 తమలపాకులు తీసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఈ రకంగా ఆ 4 తమలపాకుల్ని ఆ ప్లేట్లో ఈ రకంగా సర్దండి. పెట్టిన తర్వాత ఒక మట్టి ప్రమిద తీసుకోండి. అంటే ఈ పరిహారానికి ఇక్కడ కొత్త మట్టి ప్రమిద అవసరం లేదు, వాడిన ప్రమిదైనా పర్వాలేదు. తీసుకొని దాన్ని చక్కగా శుభ్రం చేసుకొని ఆ తర్వాత పసుపు కుంకాలు పెట్టి ఈ రకంగా రెడీ చేసి ఉంచుకోండి. ఆ తర్వాత అక్కడ పెట్టిన ఆ తమలపాకుల మీద కొద్దిగా కుంకుమ, అంటే కాస్త చిటికెడు చిటికెడు వేయండి. ఆ తర్వాత కొద్దిగా కుంకుమ, అలానే పసుపు, కొన్ని అక్షింతలు, అవి కూడా పసుపు రంగు అక్షింతలు పెట్టండి. పెట్టిన తర్వాత దాని మీద మీరు ఏదైతే రెడీ చేసి ఉంచుకున్నారో ఆ ప్రమిదని పెట్టండి. ముందు మీరు గురు భగవానుణ్ణి అలానే స్వర్ణాకర్షణ భైరవుని తలుచుకోండి. తలుచుకొని గట్టిగా సంకల్పం అనేది చెప్పుకోండి. స్వామి, నాకున్న కష్టాలు ఇవి తొలగించు స్వామి అని చెప్పుకోండి. ఆ తర్వాత పసుపు కుంకాలతో రెడీ చేసి ఉంచుకున్నారు కదండి, ఆ ప్రమిదిలో నువ్వుల నూనె వేసుకొని 2 పసుపు ఒత్తుల్ని ఒక ఒత్తిగా చేసి పెట్టి దీపారాధన చేసుకోవాలి. అగరబత్తితో కానీ లేదంటే ఏకహారతితో కానీ దీపారాధన చేసుకోవాలి. ఇక్కడ ఆ దీపారాధనలోనే స్వర్ణాకర్షణ భైరవుడు అలానే గురు భగవానుడు కొలువై ఉన్నారని మనం చెప్పుకున్నాం. కాబట్టి మీరు ఒకసారి ఆ దీపారాధన చూసుకొని మీరు ఒకసారి నమస్కారం చేసుకొని అందులో ఒక 2 చిటికల పసుపు వేయండి. ఎప్పుడైనా సరే ఇక్కడ చెప్పుకునే పరిహారాలు మీరు చేస్తూ మామూలుగా అలా కూర్చుంటే సరిపోదు, ప్రతిరోజు కూడా మీరు పూజ చేస్తూ ఉండాలి. అలానే ఆ నారాయణుడి యొక్క మంత్ర జపాన్ని ప్రతిరోజు జపిస్తూ ఉండండి. మనకు ఆ భగవానుడి నుంచి శక్తి అనేది మనకు కలిగితే మనం చేసే ఏ పరిహారాలైనా సరే తొందరగా రిజల్ట్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇక ఆ రకంగా వేసిన తర్వాత దీపాన్ని వెలిగించి ఆ దీపంలో స్వర్ణాకర్షణ భైరవుడు కొలువై ఉన్నాడని మీరు భావించుకొని ఆయన యొక్క మంత్రాన్ని జపించండి. ఒకవేళ మీ ఇంట్లో స్వర్ణాకర్షణ భైరవుడి యొక్క ఫోటో ఉంటే కనుక ఆ ఫోటో ఎదురుగానే మీ పూజా మందిరంలోనే చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. ఆ ఫోటోకి చక్కగా గంధము, కుంకుమ అన్నీ కూడా చక్కగా పెట్టి ఎర్రగన్నేరు పూలతో అలంకరించండి. అలా ఎర్రగన్నేరు పూలతో ఆయనకి చేస్తే కనుక చాలా విశేషం అని చెప్పుకోవచ్చు. ఒకవేళ లేవండి ఎర్రగన్నేరు పూలు అంటారా, మీ దగ్గర ఏవైతే ఉన్నాయో ఆ పూలతోనే అలంకరించండి స్వామివారిని. ఆ రకంగా స్వామివారి దగ్గర ఈ దీపాన్ని వెలిగించండి. దీపాన్ని వెలిగించి మీ యొక్క కోరికలు వినవించుకోండి. ఈ రకంగా బాధపడుతున్నాను, తాకట్టు పెట్టిన నగలు విడిపించుకునే మార్గాన్ని చూపించు తండ్రి అని చెప్పి కోరుకోండి. ఇక్కడ చేసుకునే ఈ పరిహారం గురు భగవానుడికి అలానే స్వర్ణాకర్షణ భైరవుడికి ఇద్దరికీ కలిపి చేసుకునే పరిహారం కాబట్టి గురు భగవానుడికి సంబంధించిన ప్రీతికరమైన రంగు పసుపు. ఆ రోజున మీరు పసుపు రంగు వస్త్రాలు ధరించి ఈ పరిహారాన్ని మీరు చేయాలి. చాలా విశేషమైన ఫలితాలు వస్తాయి ఆ రకంగా చేస్తే. ఒకవేళ లేవండి పసుపు రంగు బట్టలు అంటారా, కాస్త పసుపు కలిపిన చీర కాస్త అంటే కొంచెం కాంబినేషన్తో ఉంటాయి కదా, అప్పుడు అలాంటి బట్టలు వేసుకొనైనా సరే పరిహారం చేసుకోండి. కాకపోతే మీరు వేసుకునే ఆ చీరలో కానీ ఆ బట్టలో కానీ నలుపు రంగు అనేది కలవకుండా చూసుకోండి. పసుపు కలర్లో ఉన్నవే వేసుకోండి.
ఇక్కడ దీపారాధన దగ్గర చక్కగా పసుపు కలర్తో ఉన్న పూలను పెట్టండి. చామంతి పూలు కానీ ఏవైనా సరే పెట్టండి. ఇక నైవేద్యం విషయానికి వస్తే పసుపు కలర్లో ఉన్నవే పెట్టాలి. అంటే నిమ్మకాయ పులిహోర ఉంటుంది. అలానే ఇక్కడ చూసుకున్నట్లయితే కేసరి కూడా మనం కాస్త పసుపు వేసి కేసరి చేస్తాం. పసుపు కలర్లో ఉంటుంది కేసరి. అలా పసుపు కలర్లో ఉన్న నైవేద్యాలను స్వామివారికి పెట్టండి. వాటిలో ఏదో ఒకటి పెట్టండి. ఇక ఆ తర్వాత నివేదనగా తాంబూలము, అరటిపండు వీటిని కూడా సమర్పించండి. ఇక ఆ పక్కనే ఒక చిన్న గ్లాసులో నీటిని కూడా పెట్టండి స్వామివారికి తాగడానికి. ఇక పూజ మొత్తం ముగించుకున్న తర్వాత అక్కడ పెట్టిన ప్రసాదాన్ని, స్వామివారికి సమర్పించిన ప్రసాదాన్ని కుటుంబ సభ్యులందరూ కూడా స్వీకరించాలి. ఇక మీకు వీలైతే కాస్త నైవేద్యం ఎక్కువగా చేయగలము అని మీరు అనుకుంటే కనుక కాస్త ఎక్కువ చేసి మీరు దానిని గుడికి పట్టుకు వెళ్ళి అక్కడున్న భక్తులకు పంచండి. అలా చేసినా సరిపోతుంది, చాలా మంచిది అలా చేస్తే. ఒకవేళ మీకు దగ్గరలో స్వర్ణాకర్షణ భైరవుడి యొక్క గుడి ఉంటే కనుక అక్కడికి వెళ్ళి ఈ దీపాన్ని వెలిగిస్తే మరింత ఫలితం వస్తుంది. ఒకవేళ దగ్గరలో గుడి లేదు, అలా వెళ్ళలేమనుకునేవారు ఇంటిలోనే ఇప్పుడు చూపించిన విధంగా స్వర్ణాకర్షణ భైరవుడు ఫోటో ముందు కానీ, ఒకవేళ ఫోటో లేకపోయినా పర్వాలేదు, మామూలుగానైనా సరే ఆయన తలుచుకొని ఇదే రకంగా దీపారాధన చేసుకోవచ్చు. అయితే ఈ నైవేద్యాన్ని ఇరుగు పొరుగు వారికి, పేదలకు పంచితే చాలా చాలా మంచిది. కాబట్టి ఈ పరిహారం మీరు చేస్తూనే మీరు చేసే ప్రయత్నాలు కూడా మీరు చేయండి. కష్టపడడం వల్ల మన కష్టానికి తగ్గ ప్రతిఫలం మనకు కలుగుతుంది. ఆ భగవంతుడు మనకు ఒక మార్గాన్ని చూపిస్తాడు. ఓకేనండి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అనే మాటకొస్తే గనక గురువారం రోజు సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల లోపుగా ఈ పూజా పరిహారాన్ని పూర్తి చేయాలి. అంటే చీకటి పడిన తర్వాత 6 గంటలు దాటిన తర్వాత 9 గంటల్లోగా మీరు పూజ చేయాలి. చాలా మంచి అవకాశం అండి. ఈ గురువారం అష్టమి వస్తుంది. ఆ రోజున ఎవ్వరూ కూడా మిస్ చేసుకోకండి. చాలా సంవత్సరాలు పైబడి నగలు విడిపించుకునే భాగ్యం లేక ఎవరైతే బాధపడుతున్నారో మీరు తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. చేసేటప్పుడు గట్టిగా ఒక సంకల్పం చెప్పుకొని చేసుకోండి. ఈ పరిహారం చేసేటప్పుడు ఖచ్చితంగా మీకున్న కోరికలు నెరవేరుతాయి. అలానే పాజిటివ్ మైండ్తో చేయండి, రిజల్ట్ అయితే చూస్తారు. నెగిటివ్గా మాత్రం వస్తుందా రాదా ఇలా ఆలోచించి మాత్రం పరిహారం చేయకండి. మార్పులు అయితే ఖచ్చితంగా కనబడతాయి. ఆ కాలభైరవుడు మీ యొక్క కోరిక నెరవేరుస్తాడు. ఒకవేళ మీరు కాలభైరవుడు గుడికి వెళ్ళలేకపోయినా పర్వాలేదు, మీరు ఒకసారి శివాలయం మీకు దగ్గరలో ఎక్కడైనా ఉంటే గుడికి వెళ్ళండి. వెళ్ళి అక్కడ అర్చన చేయించుకోవడమా లేదంటే అభిషేకం కానీ చేయించుకునే వీలుంటే కనుక చేసుకుని సాయంత్రం పూట ఈ దీపారాధన చేసుకోండి. ఇక ఆ రోజున నియమాల విషయానికి వస్తే కనుక ఎలాంటి నియమాలు అంటూ ఏమీ లేవు. కాకపోతే నాన్ వెజ్ లాంటిది మాత్రం తినకండి ఆ రోజున. ఇక ఉపవాసం అంటూ ఏదీ లేదు. ఉండవలసిన వారు ఉండొచ్చు, తప్పేం లేదు. మీరు ఉంటే ఉండండి, లేదంటే పర్వాలేదు. మీరు మామూలుగా మధ్యాహ్నం భోజనం చేసుకుని సాయంత్రం మళ్ళీ మీరు ఒక స్నానం అంటే మీరు ఒకసారి స్నానం చేసుకుని అంటే కంఠ స్నానం చేసుకుని అప్పుడు ఇదే దీపారాధన చేయండి. చాలా మంచి అవకాశం కలిగించే రోజండి ఈ గురువారం అష్టమి రోజు. తప్పకుండా ఎవరైతే నగలు విడిపించుకోలేక తాకట్టులో ఉన్నాయి అని బాధపడుతున్నారో ఈ పరిహారాన్ని చేసుకోండి. ఆ కాలభైరవుడు మీ యొక్క సమస్యను తీరుస్తాడు. మరి ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడిందని నేను భావిస్తున్నాను. మీకు ఎలా ఉపయోగపడిందో 10 మందికి ఉపయోగపడేలా ఒక చిన్న లైక్ ద్వారా హెల్ప్ చేయండి. అలానే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.